Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు ప్రేక్షకుల గుండెలో సుతీర్థ స్థానాన్ని పొందిన నటిమణి సమంత. పాత్ర ఏదైనా సరే ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రని ప్రేక్షకుల హృదయాల్లోకి తీసుకెళ్లడం ఆమె స్పెషాలిటీ. ఎన్నో చిత్రాల్లో అద్భుతంగా నటించి తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ని కూడా ఆమె సంపాదించింది. తాజాగా ఆమె తన మాజీ భర్త నాగ చైతన్య గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం సంచలనం సృష్టిస్తోంది. సమంత రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా తన అభిమానులతో ముచ్చటించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నా ఇష్ట ఇష్టాలని గుర్తించడంలో విఫలమయ్యానని, దానివల్ల నేను నా లైఫ్లో అతిపెద్ద తప్పు చేశానని చెప్పింది. అంతటితో ఆగకుండా నా జీవిత భాగస్వామి నా ఇష్టాలని చాలా ప్రభావితం చేశాడు. ఆ విషయాన్ని గుర్తించడానికి తనకి చాలా సమయం పట్టిందని కూడా ఆమె చెప్పింది. సమంత చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. నాగ చైతన్య సమంతాల మధ్య ఏ మాయ చేసావే సినిమా సమయంలో ప్రేమ ఏర్పడింది. ఆ తర్వాత ఇరువైపులా పెద్దలని ఒప్పించి 2017లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధాలు రావడంతో 2021లో విడాకులు తీసుకున్నారు. సమంత ప్రస్తుతం సినిమా రంగంలో కొత్త వారిని ప్రోత్సహించడానికి ట్రాలాలా మూవీ పిక్చర్ పేరుతో ఒక బ్యానర్ని స్టార్ట్ చేసింది. ఆమె గత కొంతకాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతోంది.